కోరుట్ల ఆర్టీసీ అద్దె బస్ డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. జగిత్యాల జిల్లా కోరుట్ల బస్ డిపో ఎదుట అద్దె ఆర్టీసీ బస్ డ్రైవర్లు ధర్నా నిర్వహించారు. ఆర్టీసీ ఉద్యోగాల్లో మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మాకు ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే మాకు పూర్తిగా నమ్మకం ఉంది తెలంగాణ ఆర్టీసీ పైన, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని అద్దె బస్ ఆర్టీసీ డ్రైవర్లు అయితే ధర్నా నిర్వహించారు. మేము సంవత్సరాలు తరబడి బస్సును నడుపుతున్నాం, ఎలాంటి కష్టం వచ్చినా మేము రెగ్యులరైజ్లా పనిచేస్తున్నాం, కాబట్టి మమ్మల్ని కూడా ఆర్టీసీలో నియమించాలని కూడా డిమాండ్ చేసిన కోరుట్ల అద్దె ఆర్టీసీ బస్ డ్రైవర్లు.
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మేము అద్దె బస్సు డ్రైవర్లం కోరుట్ల డిపో నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకేంటి అంటే పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం సార్ అద్దె బస్సుల మీద. మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు రిక్రూట్మెంట్ వేసినా కానీ మమ్మల్ని తీసుకోలేరు సార్. దయచేసి మమ్మల్ని అందరినీ ఫస్ట్ ప్రాధాన్యతగా తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టమైనా మేము ప్రతి సంవత్సరం మేము డ్యూటీల మీద ఉండి మేము ఎంత ఇబ్బంది అయినా ఏ రిమార్కు లేకుండా మేము డ్యూటీలు చేసినాం సార్. మాకు అందరికీ ఇప్పుడు ఇలా చేసే డ్రైవర్లందరికీ మాకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్. కరోనా టైంలో కూడా ఎంత కష్టం వచ్చినా మేము డ్యూటీలు చేసినాము, మాకు ఎంత ఇబ్బంది అయినా మేము డ్యూటీలు చేసినాం సార్. మాకు దయచేసి మమ్మల్ని ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలా. మాకు మేము ప్రైవేట్ డ్రైవర్గా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఉపాధి ఇదే సార్, మాకు వేరే పనులు ఏం లేవు. భార్య పిల్లల కోసం మేము ఏదో కష్టపడుతున్నాం సార్. దయచేసి మమ్మల్ని తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది.